Hi friends, welcome to our channel Lucky Farms. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం అప్పుడే పుట్టిన కోడి పిల్లలకు ఎలాంటి దానా మరియు నీరు ఇవ్వాలి అనేది అయితే ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మన కోడి ఎన్ని పిల్లలు తీసింది, అలాగే ఈ కోడి ముందు చేసిన 4 పిల్లలు ఇప్పుడు ఎంత పెద్దగా అయినాయి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నారో ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పెట్ట అయితే మనకి ముందైతే ఒక 5 పిల్లల్ని అయితే చేసింది ఫ్రెండ్స్. కానీ అప్పుడైతే అది ఒకటి మిస్ అయింది, ఎలుకలో ఏమో వేసుకపోయినాయి. సో ఫ్రెండ్స్, అది పిల్లలు తక్కువ చేయడానికి కారణం అప్పుడు నాకు పెద్దగా అవగాహన లేకపోవడం. చేసిన పిల్లలైనా చాలా బాగా పెంచింది ఫ్రెండ్స్. కరెక్ట్ 2 మంత్స్ పెంచింది ఫ్రెండ్స్, మంచి గ్రోత్ వచ్చింది. 2 మంత్స్ కాగానే పిల్లల్ని అయితే వదిలేసింది. ఇప్పుడు ఈరోజు ఇది పిల్లల్ని తీసే టైంకి దీని ముందు చేసిన 4 పిల్లలు ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవే ఫ్రెండ్స్ ఆ 4 పిల్లలు, దీనివి ముందువి 2 పుంజులు 2 పెట్టెలు అయితే వెళ్ళినాయి. ఈ పెట్టకు పుట్టిన పిల్లలైతే చాలా ఆరోగ్యంగా మరియు గ్రోత్ కూడా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే అయితే ఈసారి కూడా పొదుగు వేసాను దీనికి. ఇది చూడొచ్చు మీరు ఎంత గ్రోత్ వచ్చిందో. ఓన్లీ 2 మంత్స్ పెంచిన ఫ్రెండ్స్, ఓన్లీ 2 నెలలు పెంచి ఎమ్మటే 2 నెలలు కాగానే కరెక్ట్ 2 నెలలకి అది ఇచ్చిపెట్టి ఒక వారం టైం తీసుకొని మధ్యలో, అంటే మళ్ళీ గుడ్లు తయారడానికి అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్. ఒక వారం టైం తీసుకొని గుడ్లు పెట్టి పొదిగేసి ఇప్పుడు పిల్లల్ని తీసి ఈ టైంకి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ 4 కోడి పిల్లలు, ఆ 4 పెద్దగా అయినాయి కదా, అవి అయితే ఈ టైంకి ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పిల్లలు తీసేయడానికి ఇవైతే వాటి బ్రదర్స్, ఇప్పుడు ఈ చిన్న చిన్న కోడి పిల్లల బ్రదర్స్ అవి అయితే ఫ్రెండ్స్. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, మొత్తం 13 గుడ్లకి మొత్తం మనకైతే 11 పిల్లలు అయితే సక్సెస్ఫుల్గా ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఎలాంటి డిఫెక్ట్స్ లేకుండా పుట్టినాయి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి చిక్స్ కావాలనుకుంటే, మీకు కూడా మీ దగ్గర కోళ్ళు పెంచుతున్నారు అనుకో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కోడి అనేది ఎక్కువ పిల్లలు చేస్తుంది, అలాగే ఆరోగ్యంగా ఎలా ఉంటే ఎలా చేస్తే పుడతాయి అనేది అయితే మన ఛానల్లో అయితే ఒక వీడియో తీశాను. ఇది hen eggs hatching care for more chicks అనే వీడియో ఉంటుంది, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఐకార్ట్లో కూడా ఇస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోతే, కోడి పిల్ల గుడ్డు నుంచి వచ్చేటప్పుడు గుడ్డు పొట్ట అనేది ఫ్రెండ్స్ పిల్ల గుడ్డు నుంచి రాగానే తీసేయండి ఎమ్మటెమ్మటే. ఎందుకంటే వేరే పిల్ల వచ్చే పిల్లకి ఇబ్బంది అవుతుంది, ఆ గుడ్డులోని పిల్ల ఇరికి చనిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో పొట్ట అనేది ఎప్పుడప్పుడు తీసుకోండి. మనకి కోడి పిల్ల రాగానే ఫస్ట్ ఫ్రెండ్ మనకి ఇలా ఒకటి ఏదైనా తట్టు బస్తా ఉంటుంది కదా, రేషన్ షాప్ బస్తా అయినా ఏదైనా బస్తా వేసుకోండి. ఏదైతే అది ఒకవేళ రెట్టలు వేసిన కోడి పిల్లలు పీల్చుకోబెట్టేట్టు ఉండదు. ఎందుకంటే ఫ్రెండ్స్ చిన్న కోడి పిల్లలకు తెలియదు, అవి మళ్ళా రెట్టనైతే తినడానికి ట్రై చేస్తాయి. సో అలా కాకూడదంటే మీరు ఏం చేయండి అంటే ఒక బస్తా వేసుకోండి. బస్తా వేసుకొని అక్కడనే వాటర్ పెట్టుకోండి. సో ఆ బస్తా పెట్టుకోవడం ఏంటంటే ఏదైనా వాటర్ గిట్లా పడ్డా పీల్చేసుకుంటుంది, కోడి పిల్లలు కూడా తడవకుండా ఉంటుంది. సో మనమైతే వచ్చేసి ఫ్రెండ్, కానీ ఒక్కటి ఉంది అది కూడా వస్తుంది, కానీ జాగ్రత్తగా ఇలా తీసుకోవాలనేది అయితే మీకు చూపించడానికి నేను తీసాను ఫ్రెండ్. తీసేటప్పుడు జాగ్రత్తగా తీయండి ఫ్రెండ్స్. ఒకవేళ పిల్లలు అన్ని పిల్లలు వచ్చాక ఏదైనా పిల్లలు రాలేకపోతే తీసేయండి, పలగొట్టుకోలేకపోతే. సో ఇప్పుడు మీరు చూడొచ్చు నేను ఎలా జాగ్రత్తగా తీస్తున్నాను, మీరు కూడా ఇలా తీసుకోవచ్చు.
ఇలా గుడ్డునైతే పొట్టుకు తీసుకునేటప్పుడు అయితే గోరు తాకకుండా మంచిగా నీట్గా అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు తీయాలంటే మన కోడి పిల్లలు అన్నీ వచ్చినాక ఏమన్నా గుడ్డులో నుంచి పిల్లలు రాకపోతే ఇలా అయితే తీసుకోండి. నేను మీకు అవగాహన కోసం నేను తీశాను, అదైతే వస్తుంది కానీ నేనే కావాలని తీశాను ఫ్రెండ్స్, మీకు అవగాహన కోసం. ఇప్పుడు నేను తీశాను ఫ్రెండ్స్, చూసుకున్నారు కదా. ఇప్పుడు కోడి పిల్లలకి ఫస్ట్ మనం ఏ వాటర్ ఇవ్వాలనేది అయితే నేను మీకు ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఫస్ట్ అయితే కోడి పిల్లలకి బెల్లం నీరు అయితే ఇచ్చి ఇవ్వండి ఫ్రెండ్స్. ఎలా ఇచ్చుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. మొదటగా ఎప్పుడైనా కోడి పిల్లలకు కాచి చల్లార్చిన నీళ్ళు ఇవ్వడం చాలా మేలు. అలాగే ఈ నీరు బావిలో అయినా బోర్ వాటర్ అయినా తీసుకోవడం చాలా మంచిది. ఎప్పుడైనా కెమికల్ ఫ్రీ ఉన్న వాటర్ని అయితే వాడుకోండి ఫ్రెండ్స్. మనకి ఇలా అయితే వాడుకోండి. కాచి చల్లార్చిన నీళ్ళు తీసుకోవడం వల్ల వాటికైతే ఎలాంటి అనారోగ్య సమస్యలకు గురి కాకుండా అయితే ఉంటాయి. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, మనకి 1 లీటర్ ఎట్లా తీసుకోవాలని ఒక డౌట్ రావచ్చు. ఫస్ట్ కాచి చల్లార్చిన నీళ్ళు ఉంటాయి కదా, అయితే అవి తీసుకోండి. దాని తర్వాత వచ్చి ఒక 1 లీటర్ వాటర్ బాటిల్ తీసుకుందాం. తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఒక జాగిరి అంటే బెల్లాన్ని తీసుకోవాలి. మీరు వీడియోలో చూసినట్టయితే నేను ఒక 1 లీటర్ బాటిల్లోకి ఈ బెల్లాన్ని అయితే కట్ చేసుకొని అయితే ఆ బాటిల్లో వేసుకున్నాను. మనం అలా వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఈ కాచి చల్లార్చిన నీళ్ళు ఏవైతే ఉంటాయో అవైతే ఆ బాటిల్లో పోసుకోండి. కొద్దిసేపు అయితే మూత పెట్టి షేక్ చేసుకోండి. ఆ బాటిల్లో పోసుకున్న తర్వాత ఆ బెల్లం అనేది కరిగిపోయిందాక ఆగండి. ఆగిన తర్వాత మన కోడి పిల్లలకి ఇచ్చుకోండి. ఇలా మొదటి రోజు ఎంతసేపు ఇవ్వాలనేది మీకు ఒక డౌట్ రావచ్చు. 7 నుంచి 8 గంటల వరకు ఆ నీరు ఉంచండి. ఉంచిన తర్వాత తీసేసి ఫ్రెష్ వాటర్ పెట్టుకోండి. ఇది ఫస్ట్ డే మీరు చేయాల్సింది. మొదటి రోజు మీరు ఇలా చేయాల్సిందే. తర్వాతకి వచ్చేసి ఫ్రెండ్ మనకి ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఈ బెల్లం వాటర్ అసలు ఎందుకు ఇవ్వాలి, దీనివల్ల ఏం ఉపయోగం అనేది వచ్చి మీకైతే ఒక డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. బెల్లం వాటర్ అనేది ఇవ్వడం వల్ల ఏంటిదంటే కోడి పిల్లలకు మొదటి ఉపయోగం వచ్చేసి కోడి పిల్లల్ని హైడ్రేట్గా ఉంచుతుంది. ముఖ్యంగా ఆరోగ్యంగా చురుగ్గా ఉండడానికి తోడ్పడుతుంది ఫ్రెండ్స్. ఈ పుట్టిన కోడి పిల్లలకు చాలా అవసరం బెల్లం నీళ్ళు అనేది. ఈ రెండోది వచ్చేసి బెల్లంలో సహజ చక్కెరలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ సహజ చక్కెరలు కోడి పిల్లలకు అనేది తక్షణ శక్తి అంటే ఇన్స్టాంట్ ఎనర్జీని అయితే అందిస్తాయి. అది చురుగ్గా మరి ఆరోగ్యంగా ఉండడానికి అయితే సహాయపడతాయి. అలాగే దీంట్లో కోడి పిల్లలకి ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ను కూడా చేస్తుంది. అంటే బెల్లం నీటిలో ఫ్రెండ్స్ సోడియం, పొటాషియం మరియు మెగ్నీషియం వంటి ముఖ్యమైన ఎలక్ట్రోలైట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి సరైన ద్రవ సామర్థ్యాన్ని నిర్వహించడానికి మరియు కోడిపిల్లల నరాల మరియు కండల పనితీరుకు మద్దతు ఇవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. అంటే కోడిపిల్లల్లో నరాలు మరియు కండలకి బాగా ఉపయోగపడుతుంది ఇదైతే. అలాగే మంచి రోగనిరోధక శక్తిని అయితే పెంచడంలో, అలాగే వ్యాధులు వంటి రాకుండా పెంచడంలో ఇదైతే చాలా సమర్థవంతంగా అయితే సహాయపడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలాంటి దాన ఇవ్వాలనే గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఒకవేళ మీ దగ్గర చిక్ ఫీడ్ ఉంటే చిక్ ఫీడ్ వాడుకోండి, లేకపోతే మన ఛానల్లోకి అయితే వీడియో ఉంటుంది ఫ్రెండ్స్, చిక్ ఫీడ్ ఎలా తయారు చేసుకోవాలన్నది అయితే. ఒకవేళ మీకు కోడి పిల్లలకు బలమైనది దానా ఇచ్చుకోవాలనుకుంటే మాత్రం మీరైతే ఒకవేళ మీ దగ్గర చిక్ ఫీడ్ లేకపోతే మన ఛానల్లో అయితే ఒకటి ఉంటుంది, చిక్ ఫీడ్ ఎలా తయారు క్లియర్గా చూపించాను నేనైతే, ఏంది ఎంత మోతాదులో తీసుకోవాలనేది. మీరైతే వెళ్ళి అది చూసుకోవచ్చు ఆ వీడియో. లేకపోతే మీ దగ్గర నూకలు ఉంటే నూకలు పెట్టుకోండి, నూకలతో పాటు సజ్జలు ఏమైనా ఉంటే మిక్సీ పట్టుకొని అవన్నీ పెట్టుకోండి. మీకు అదంతా కుదరకపోతే అర్థమైంది కదా ఫ్రెండ్స్. నేనైతే ఇలా అయితే తయారు చేసుకోండి చిక్ ఫీడ్ ఎలా తయారు చేసుకోవాలని అయితే మన ఛానల్లో అయితే వీడియో ఉంది. ఒకవేళ మీకు అదంతా ఇబ్బంది అనిపిస్తే కొన్ని నూకలు బియ్యం తీసుకొని నూకలు లెక్క పట్టుకోండి, ఎందుకంటే వాటికి అరుగుదల శక్తి అనేది ఉండదు. మీరు డైరెక్ట్ బియ్యం ఇస్తే వాటికి అరగక గొంతులో గుచ్చుకుంటాయి. ఎలాంటివి అయితే ఇవ్వకండి, నూకలు పట్టుకోండి. దాని ఏమంటే సజ్జలన్నా రాగులన్నా ఏదన్నా పట్టి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని లేకపోతే పిండి లెక్క చేసుకొని వాటికైతే కలిపియండి ఫ్రెండ్, చాలా ఆరోగ్యంగా అయితే పెరుగుతాయి ఫ్రెండ్స్. వీడియోలో ఇన్ఫర్మేషన్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోళ్ళ పెంపకంలో కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు చాలా ఉపయోగపడే వీడియోస్ అయితే నేనైతే మరిన్ని చేస్తాను. అందరూ ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో ఒకసారి అయితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేషన్ అనిపిస్తే. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thanks for watching friends.